Congress ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏలేటి రాజారెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఎన్నికల ముందు ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలన్నారు. ప్రతి ఏటా రైతులకు 15,000 రూపాయల రైతు భరోసా వేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు.
చిన్నకోడూరు మండల్ మాచాపూర్ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి ఇంతవరకు రైతులకు ఎలాంటి సరి అయిన న్యాయం జరగడం లేదు. ఎలక్షన్స్కు ముందు రైతు బంధు ఎకరానికి 15,000 ఇస్తామని ఈరోజు ఎకరానికి 12,000 ఇవ్వడానికి నిర్ణయించినారు. అట్టి డబ్బులు కూడా 3 ఎకరాల లోపలనే ఇంతవరకు వచ్చినాయి, మిగతా వారికి కూడా ఎవరికి రాలేదు. మరియు పింఛన్లు రాగానే 4,000 చేస్తామని అన్నారు వృద్ధాప్య పింఛన్లు. ఇవాళ 2,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఆడపిల్లల పెళ్లికి తులం బంగారం అదనంగా ఇస్తామన్నారు, అది కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా అమలైన దాఖలాలు లేవు, కాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి రైతులను నిలువు దోపిడీ చేయడమే తప్ప వారు ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయట్లేదు. ప్రజలు చాలా వ్యతిరేకతంగా ఉన్నారు. ఇట్టి హామీలన్నీ నెరవేర్చాలని మనవి.